హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరు బాగున్నారు? మా ఫ్రెండ్స్ ఊరు మొత్తం తిరిగి ముగ్గులు చూసి వచ్చాము. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి ఒకసారి.
Happy new year.
happy new Year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా బజార్లో మొత్తం తిరుగుతున్నామండి అర్ధరాత్రి పూట, ముగ్గుల మయం. మెయిన్ రోడ్ అంతా తిరిగాం, మా గల్లీ మొత్తం తిరిగాం. ఇదన్నమాట ఊరు మొత్తం తిరిగేసి వచ్చామండి మా గల్లీలో, మా కాలనీలో అనమాట. ఇదిగోండి ఈ ముగ్గుతో లాస్ట్. బాగుందా? మీకోసమే లోటస్ నీళ్ళు మీరు పోయింది. ఇక్కడ గులాబీ వేశారు.
అదేందమ్మా సగం ఆఫ్ చేసేసారు దాని మీద ఏదో ఉంది. Good bye two thousand twenty four, welcome two thousand twenty five. మళ్ళీ షేప్ బాగుంది ఇది.
బాగుంది.
బాగుందా? అదొక్కటి చూసి వెళ్దాం. కెమెరా వల్ల ఉంది.
ఇది కూడా పంపించింది గీత. ఆ నెమలిది లేదు, అందరూ అనుకోకుండా రౌండ్ రౌండ్లు వేసేసినాం. మా బజార్లో మొత్తం తిరుగుతున్నామండి అర్ధరాత్రి పూట.
ఐదింటికి వేసింది అప్పుడు చేస్తే అంటే నేను అట్లా చేసేదాన్ని ఫస్ట్. అన్నీ ఇయ్యే కదక్క రౌండ్. అరమరలో బాగానే నీట్గా వేసింది కదా ముగ్గులు. నీట్గా వేసింది.
మా కాలనీ మా కాలనీలో మేమందరం ఇలా తిరుగుతున్నాం. జ్యోతి మా పానీపూరి ఫ్రెండ్స్ భలే గుర్తుపడతారు వీళ్ళు.
ఇక్కడ మందార పూలు ఇగోండి.
మా బజార్లో, మా వీధిలో అండి. చిలకలు హ్యాపీ న్యూ ఇయర్.
మా బజార్లోని ముగ్గులు డిజైన్స్ అయితే వేసేసాం ఇలా. అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఊరు నుంచి వచ్చేసానమాట. ఇలా మా ఇంటి ముందైతే రంగులు వేసేసుకున్నాను. January first thirty first night అందరూ ఎంజాయ్ చేశారా? మళ్ళీ అందరం ఉగాది పండక్కి మళ్ళీ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ రంగులు వేసుకుంటాం కదా, మీరు కూడా వేస్తారా? నేను ఉగాదికి కూడా ఇలా రంగులు దిద్దుతానమాట. తెలుగు సంవత్సరాది కదా, దానికి కూడా నేను రంగులు దిద్దుతానమాట. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ నా ముగ్గులైతే? సింపుల్గా వేసానమాట. ఇంత పెద్ద వాకిలి ఎంతసేపు పడుతుందో తెలుసా? పదకొండున్నర అయిపోతుంది. రాత్రి అపరాత్రి లేకుండా మేము ముగ్గురం అండి పానీపూరి ఫ్రెండ్స్, మా Suji, Jyothi.
Happy new year.
Happy new year.
Happy new year
Happy new year.
Happy new year.
చెప్పు.
Happy new year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మా ఫేస్లు కనపడట్లేదా? మళ్ళీ కనపడేది తీస్తాను. ఇది కూడా పంపించింది గీత. అనేమల్ది లేదు. అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఊరు నుంచి వచ్చేసానమాట. ఇలా మా ఇంటి ముందైతే రంగులు వేసేసుకున్నాను. January first thirty first night అందరూ ఎంజాయ్ చేశారా? మళ్ళీ అందరం ఉగాది పండక్కి మళ్ళీ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ రంగులు వేసుకుంటాం కదా, మీరు కూడా వేస్తారా? నేను ఉగాదికి కూడా ఇలా రంగులు దిద్దుతానమాట. తెలుగు సంవత్సరాది కదా, దానికి కూడా నేను రంగులు దిద్దుతానమాట. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ నా ముగ్గులైతే? సింపుల్గా వేసానమాట.
ఇంత పెద్ద వాకిలి ఎంతసేపు పడుతుందో తెలుసా? జ్యోతి మా పానీపూరి ఫ్రెండ్స్
ఇక్కడ మందార పూలు ఇవ్వండి.
మా బజార్లో, మా వీధిలో అండి. చిలకలు హ్యాపీ న్యూ ఇయర్.
నీట్గా వేసిందా ముగ్గులు? నీట్గా వేసేస్తా.
మా కాలనీ, మా కాలనీలో మేమందరం ఇలా తిరుగుతున్నాం.
నేను అట్లా వేసేదాన్ని ఫస్ట్.
మా బజార్లో మొత్తం తిరుగుతున్నామండి అర్ధరాత్రి పూట.
ఐదింటికి వేసింది నేను అప్పుడు చేస్తే అంటే అన్నీ ఇయ్యే కదక్క రౌండ్.
ఊరు మొత్తం తిరిగేసి వచ్చామండి మా గల్లీలో, మా కాలనీలో అనమాట. ఇదిగోండి ఈ ముగ్గుతో లాస్ట్ బాగుందా? మీకోసమే లోటస్ నీళ్ళు మీరు పోయింది. ముగ్గుల మయం. మెయిన్ రోడ్ అంతా తిరిగాం, మా గల్లీ మొత్తం తిరిగాం. ఇదన్నమాట.
వెళ్దాం
ఇక్కడ గులాబీ వేశారు.
అలాగే.
రాత్రి అపరాత్రి లేకుండా మేము ముగ్గురం అండి పానీపూరి ఫ్రెండ్స్, మా Suji, Jyothi.
Happy new year.
Happy new year,
Happy new year
happy new year,
Happy new year.
చెప్పు.
Happy new year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మా ఫేస్లు కనపడట్లేదా? మళ్ళీ కనపడేది తీస్తాను. ఇది కూడా పంపించింది గీత. అనేమల్ది లేదు.
బాగుందా? అదొక్కటి చూసి వెళ్దాం. కెమెరా వల్ల ఉంది. అదే మిమ్మల్ని సగం ఆఫ్ చేసేసారు, దాన్ని కూడా ఏదో ఆన్ చేయాల్సింది కదా.
Good bye two thousand twenty four, welcome two thousand twenty five. మళ్ళీ షేప్ ఇది బాగుంది ఇది.
బాగుంది. ఎంతసేపు అందరూ అనుకోకుండా రౌండ్ రౌండ్లు వేసేసినాం.
టెంట్ పెట్టారు.
మా బజార్లో మొత్తం తిరుగుతున్నామండి అర్ధరాత్రి పూట.
ఐదింటికి వేసింది అప్పుడు చేస్తే ఇంకా అరమరలో బాగానే.
అన్నీ ఇయ్యే కదక్క రౌండ్.
నేను అట్లా వేసేదాన్ని ఫస్ట్. నీట్గా వేసినా కదా ముగ్గులు, నీట్గా వేసేస్తా.
మా కాలనీ మా కాలనీలో మేమందరం ఇలా తిరుగుతున్నాం.
ఇక్కడ మందార పూలు ఇవ్వండి.
మా బజార్లో, మా వీధిలో అండి. చిలకలు హ్యాపీ న్యూ ఇయర్.
జ్యోతక్క చూడండి, రోడ్డు నాకు ఇవ్వలేదు ప్లేస్ వేయడానికి.
నువ్వు ఇక్కడికే చల్లుకున్నావు సుజీ, నేనే చల్లుకున్నా రోడ్ అంతా.
ఇదే ఇదే రికార్డ్ అయ్యిద్ది.
అంటే ఎవరు చల్లుకుంటే
మా బజార్లోని ముగ్గులు డిజైన్స్ అయితే వేసేసాం ఇలా. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరు బాగున్నారు? మా ఫ్రెండ్స్ ఊరు మొత్తం తిరిగి ముగ్గులు చూసి వచ్చాము. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి ఒకేసారి.
Happy new year.
happy new Year, నూతన సంవత్సర శుభాకాంక్షలు.